యూజువల్గా మోకాలు ఏ భాగంలో నొప్పి వస్తుంది, ఎందుకు నొప్పి వస్తుంది అనేది ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఉంది. సో మీరు ఇక్కడ చూస్తే మీకు నార్మల్ బోన్ స్ట్రక్చర్ మీకు ఏదైతే ఉందో ఇది ఈ రెండు బోన్స్తో ఈ బోను ఫార్మేషన్ అయి దీనికి ఎదురుగా ఒక పటేలా బోన్ అనే స్ట్రక్చర్ ఉంటుంది. సో ఇక్కడ చూడండి, బోన్ లోపల మెత్తటి మెనిస్కై ఉంటుంది. తోడు ఈ యొక్క ఎల్ బ్లూయిష్ కలర్ ఇది గుజ్జు అంటే కార్టిలేజ్ ఏదైతే గుజ్జు ఉందో ఈ గుజ్జు అన్నది కార్టిలేజ్ అంటే ఇది మెత్తటి పొర ఏదైతే ఉంటుందో దీనివల్ల మనకు జాయింట్ మూమెంట్ సాఫ్ట్గా ఉంటుంది. ఎప్పుడైతే మనకు కొన్ని ఇష్యూస్ అంటే ఇంజురీస్ వలన కానీ, ఒబేసిటీ వలన కానీ, ఆ ట్రివియల్ దెబ్బలు తగలటం వలన కానీ ఈ మెత్తటి పొర బ్లూయిష్ కలర్ పొర మన స్టేజ్ వైజ్గా డ్యామేజ్ అవటం వల్ల మనకు స్టేజ్ వన్ టూ త్రీగా ఫార్మేషన్ ఉంటుంది. సో యూజువల్గా ఎర్లీ చేంజెస్లో డిజీజెస్లో సైనోవైటిస్ అంటే బోన్ యొక్క గుజ్జు అరగడం, స్టేజ్ టూలో ఈ గుజ్జు కొట్టుకపోవడం అంటే గుజ్జు మొత్తం లేచిపోయి ఎముక పైన ఒక ఒక చిన్న ఏరియాని రెడ్గా చూస్తున్నారు. దీన్ని మనం ఎక్కడైతే కార్టిలేజ్ డ్యామేజ్ ఉంటుందో అది ఒక సైడు, అది ఇన్నర్ సైడు అంటే మోకాలు లోపల సైడు అరగడం మొదలవుతుంది. దాన్ని స్టేజ్ టూ అంటాము. స్టేజ్ త్రీలో ఎముక పూర్తిగా మనకు రెండు సైడ్ల మీడియల్ సైడ్ అండ్ లాటరల్ సైడ్లో ఎముక అరిగిపోయి ఇలా ఎర్రగా తేలడం. స్టేజ్ ఫైవ్లో స్టేజ్ ఫోర్లో మనకు టోటల్గా లిగమెంట్ మన ఆర్టికులర్ సర్ఫేస్కు ఉండే గుజ్జు కార్టిలేజ్ ఏదైతే ఉందో మొత్తం అరిగిపోయి కీలు వంకర్లు పోవడం, అంతేకాకుండా ఎముకలు వంకర్లు పోవడం మనం చూస్తుంటాం. సో ఇలా స్టేజ్ వన్ టూ త్రీ ఫోర్లో ఎప్పుడైతే ఎముక అరిగిపోతుందో స్పెసిఫిక్గా మనం ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. యూజువల్గా స్టేజ్ వన్లో మనకు ఇనిషియల్గా వాపు, నొప్పి, ఎర్రబడ్డం అన్నది ఆర్థరైటిస్ కీళ్ళవాతంగా స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజెస్ ప్రకారం మనకు వైద్యం చేయాల్సిన అవసరం ఉంటుంది. ఫస్ట్ స్టేజ్లో కారణం తెలుసుకొని అవసరం ఉంటే pain killers, anti inflammatory medicines ఇస్తే ఆ వాపు, ఎర్రబడ్డం అండ్ నొప్పి తగ్గే ఆస్కారం ఉంటుంది. స్టేజ్ టూలో ప్రిఫరబ్లీ మనము అవసరం ఉంటే హైలురోనిడేజ్ అని ఒక ఇంజెక్షన్ ఏదైతే ఉత్పత్తి చేసేది, ఆ లేయర్ను ఉత్పత్తి చేసేది ఉంటుందో అది ఇవ్వటం, లేదంటే పిఆర్పి ఇంజెక్షన్స్ ఇవ్వటం వల్ల కూడా మనకు మోకాలకు నొప్పి తగ్గే ఆస్కారం ఉంటుంది. అది స్టేజ్ త్రీలో కూడా పిఆర్పి ఇంజెక్షన్ కానీ స్టెరాయిడ్స్ స్టెరాయిడ్స్ వెరీ రేర్గా ఇనాపరేబుల్ పర్సన్స్, ఓరి ఓల్డ్ ఏజ్ వ్యక్తులలో మనం స్టెరాయిడ్ ఇవ్వాలి. నార్మల్ పీపుల్లో స్టెరాయిడ్స్ ఇవ్వటం వల్ల కీలు ఎక్కువగా చెడిపోయే ఆస్కారం ఉంటుంది. దాని బదులుగా పిఆర్పి ఇంజెక్షన్స్ కానీ, లేకపోతే మీరు ఈ ఏదైతే హైలురోనిడేస్ ఇంజెక్షన్ ఉందో తద్వారా మనకు జాయింట్ లోపల పొరలు ఉత్పత్తి చెంది కొన్ని రోజుల వరకు మనకు నొప్పి తగ్గి ఉండే ఆస్కారం. దానితో ఫిజియోథెరపీ, బ్రేసెస్, బ్రేస్ చాలా ఇంపార్టెంట్ అండి. బ్రేస్ ద్వారా కూడా కొంత వెయిట్ బేరింగ్ పార్ట్ని నాన్ వెయిట్ బేరింగ్ పార్ట్కి మార్చి అది నొప్పి తగ్గించే ఆస్కారం కూడా ఉంటుంది. సో స్టేజ్ ఫోర్లో మొత్తం ఇంజన్లో బేరింగ్ అరిగిపోయినట్టుగా టోటల్గా డ్యామేజ్ అవుతుంది కాబట్టి దాన్ని తప్పనిసరిగా ఆపరేషన్ చేయాల్సి ఉంటుంది. అది యూనికొండలార్ ఆపరేషన్, బైకొండలార్ ఆపరేషన్ అన్నది ఒక సర్జన్ పేషెంట్ని బట్టి ఉంటుంది. సో టోటల్గా ఈ మధ్యకాలంలో మీరు వినుంటారు టోటల్ జాయింట్ రీప్లేస్మెంట్ సర్జరీ, దాన్ని నీ రీప్లేస్మెంట్ సర్జరీగా అంటాం. అందులో ఈ రెండు ఎముకల్ని ప్రామినెంట్గా కటింగ్స్ తీసుకొని బోన్స్ ఎడ్జ్ని ఎడ్జ్లను కట్ చేసి వాటి యొక్క మెజర్మెంట్ ప్రకారం ఆర్టిఫిషియల్ జాయింట్ అంటే అది మెటల్ విత్ పాలీ ఉంటుంది. సో అందులో స్టెయిన్లెస్ స్టీల్ విత్ మనకు పాలీఇథిలిన్ సంబంధించిన మెటీరియల్తో కూడిన ఆర్టిఫిషియల్ జాయింట్ని మనం ఇందులో అమర్చడం వలన వాళ్ళకు పెయిన్లెస్గా కాలు స్ట్రైట్గా ఉండి నడకకి అల్కగా ఉండి నొప్పి లేకుండా నడవగలుగుతారు. ఇది టోటల్ నీ రీప్లేస్మెంట్ అనేది మనం యూజువల్గా దీనిలో చాలా టైప్స్ ఉంటాయి. టోటల్ నీ రీప్లేస్మెంట్లో కూడా ఒక్కొక్క the joint ప్రాబ్లంను బట్టి ఒక ఇంప్లాంట్ సెలెక్షన్ ఉంటుంది. తద్వారా కూడా సర్జికల్ కరెక్షన్ చేసి వాళ్ళని హాయిగా నడిచే విధంగా చేయడం జరుగుతుంది.